సరే, ఈ బూతులు మార్చడం ఇవన్నీ కూడా వెరసి ఏంటి అంటే ఎన్నికని సజావుగా సక్రమంగా జరిగించాలి. ఎన్నిక సక్రమంగా ఎందుకు జరగాలి అంటే అక్కడ అభ్యర్థి, పోటీలో ఉన్నటువంటి అభ్యర్థికి ప్రజలు స్వచ్ఛందంగా ఓటేయాలి. అంటే ఇప్పటి వరకు కూడా కొంత బందీఖానాలో ఉన్నారా అనేది ప్రభుత్వం దృష్టిలో ఉన్నటువంటి అంశం. ఎందుకంటే పులివెందుల అంటే జగన్మోహన్ రెడ్డి సొంత నియోజకవర్గం. ప్లస్ పోతే ఆ కుటుంబానికి ఎదురొచ్చే వాళ్ళు ఎవరూ లేరు. ఆ కుటుంబానికి ఎదురొచ్చేటువంటి నేపథ్యం లేని నేపథ్యంలో ఎక్కడ అంటే అక్కడ ఎలాంటి పోటీ జరిగేటువంటి అవకాశం లేదు. అభ్యర్థులు ఎవరు కూడా, ఇతర పార్టీల నుంచి అభ్యర్థులు ఎవరు కూడా వాళ్ళకి ఎదురొచ్చి పోటీ చేసేటువంటి పరిస్థితి లేదు అనేది ఒక నానుడి. అది కూడా చర్చలో ఉన్నటువంటి అంశమే. ఆ చర్చ కూడా నడిచింది, దాని మీద తీవ్రంగా సోషల్ మీడియాలో చర్చ నడిచింది, చాలామంది నాయకుల్లో కూడా చర్చ నడిచింది. అయితే అక్కడ జడ్పీ